నాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మన కుల సంఘ భవనం కోసం ఐదు కోట్ల రూపాయలు కేటాయిస్తామన్నాడండి. మరి కేసీఆర్ గారు ఓడిపోయారు, మరి రేవంత్ రెడ్డి గారు వచ్చారండి. మరి ఆ రోజు కేసీఆర్ గారు అడిగినప్పుడు గుండు సుధారాణి గారితో సహా, చాగంటి నరేంద్రరాజు గారితో సహా చాలా మంది నా కుల సంఘ భవన నిర్మాణంలో మేము కూడా పాలు పంచుకుంటాం, మేము కూడా చందాలు ఇస్తామని కొంతమంది చందాలు అప్పటికప్పుడే కేసీఆర్ గారి ముందల ప్రకటించారండి. మరి ఇప్పుడు ఆ చందాలు ఎందుకు రాయలేదు? మీరు ఏమైనా సూటిగా ప్రశ్నించారా కందగట్ల స్వామి గారు అని నేను ఆయన ప్రశ్నిస్తున్నానండి. మరి ఆ రోజు అంటే మీరు ప్రశ్నించలేకపోయారండి. మరి మీ రోజు మీ బలాన్ని చూపించుకున్నారు అఖిల భారత మహాసభలు జట్టి. మరి ఈ రూపంలో మీకు బలం పెరిగింది. మీకు తోడుగా తెలంగాణ ప్రభుత్వంలో కీలక పాత్ర పోషించిన అనిల్ కుమార్ గారు, గుండు సుధారాణి లాంటి గారు మీకు తోడయ్యారు. మరి మీరందరూ కలిసి ఈ నాయకుల దగ్గర, ఆ రోజు ప్రకటించిన నాయకుల దగ్గర మరి ఈ రోజు ఏమైనా చందాలు వసూలు చేయగలరా? ఆ శక్తి మీ కాడ ఉందా అని నేను మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తున్నాను. మరి ఆ శక్తి మీ కాడ లేనప్పుడు మీరు అఖిల భారత సంఘం అధ్యక్షుడిగా ఎలా ఉంటారు? రాష్ట్ర ప్రాంత రాష్ట్ర ప్రాంతానికి తెలంగాణ ప్రాంత అధ్యక్షుడిగా మీరు ఎలా కొనసాగుతారో ఈ కమర్త మురళి గారిని నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను సార్. మరి మీరు సమాధానం చెప్పగలరా? లేకపోతే నా మీద ఏమైనా అక్రమ కేసులు పెట్టి నన్ను అర్బన్ నక్సలైట్ అంటూ నాటి గవర్నమెంట్, బ్రిటిష్ గవర్నమెంట్ ఉరి తీసిన భగత్ సింగ్ ను మళ్ళీ పుట్టాడని మీరేమైనా ప్రచారం చేసి నన్ను తుపాకీ తూటాలకు బలి చేద్దాం అనుకుంటారో మీ విజ్ఞతకే వదిలేస్తున్నాను సార్.